Hello everyone, liquor స్కామ్లో sidharth luthra గారు వాదించిన వాదనకి సో ఇప్పుడు పోస్ట్ పోన్ అయినట్టు తెలుస్తుంది బెయిల్. ఒకసారి ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. ఎస్ సార్, ఇప్పుడు sidharth luthra గారి వాదనకి అక్కడంతా షాక్కి గురైనట్టు తెలుస్తుంది, ఏంటి సార్?
హలో, ఇప్పుడు కొంతమంది ఏమో లిక్కర్ స్కామ్లో దుబాయ్కి పారిపోయారు. ఆ దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఒకళ్ళు అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అంటే వైఎస్ అవినాష్ రెడ్డి కాదు, అతను ఇంకొక అవినాష్ రెడ్డి.
ఓకే.
అలాగే ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అని ఇంకొక అతను. వీళ్ళు దుబాయ్లో ఉన్నారు. ఈ దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళు ముందస్తు బెయిల్ ఇవ్వమని చెప్పి పిటిషన్లు వేశారు. దాని మీద ఏసీబీ కోర్టులో వాద ప్రతివాదనలు చాలా బలంగా జరిగాయి. sidharth luthra ఇటువైపు ప్రభుత్వం వైపు నుంచి, అటువైపు నుంచి సరే అడ్వకేట్లు ఉంటారు, సీనియర్ అడ్వకేట్లు పెట్టుకున్నారు వాళ్ళు కూడా. సరే వాద ప్రతివాదనలో sidharth luthra ఒకనొక మూమెంట్లో బాగా బలమైనటువంటి వాదనలు వినిపించారు. ఎందుకనంటే ఇప్పుడు ఈ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అలాగే అవినాష్ రెడ్డి అనే అతనికి బెయిల్, ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని వాళ్ళ తరపు నుంచి అడ్వకేట్ ఏసీబీ కోర్టులో వాదించారు. కారణం ఏంటి, ఏం చెప్తున్నారు కారణం అంటే ఆల్రెడీ డిఫాల్ట్ బెయిల్ ఈ కేసులో ఉన్నట్టు ప్రధాన ముద్దాయిలకి వచ్చేసింది, నిందితులకు వచ్చేసింది, కాబట్టి మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి అడుగుతుంది. ఎవరెవరు? బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి, తర్వాత అలాగే కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరికీ బెయిల్ వచ్చేసింది, డిఫాల్ట్ బెయిల్ ఇచ్చేశారు. ఆ డిఫాల్ట్ బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ పిటిషన్ వేశారు ప్రభుత్వం వైపు నుంచి, ఆ డిఫాల్ట్ బెయిల్ రద్దు చేయండి అని. అలాగే ఆ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిథున్ రెడ్డికి కూడా ఇచ్చారు బెయిల్. సో ఈ బెయిల్స్ అన్నింటిని రద్దు చేయమని చెప్పి sidharth luthra వాదిస్తూ ఉన్నారు ఈ కేసులో.
Okay
ఎందుకు అని అంటే ఆర్థిక నేరాలకు పాల్పడినటువంటి వాళ్ళకి బెయిల్ ఇస్తే విచారణ ఆలస్యం అవుతుంది, కాబట్టి మీరు బెయిల్స్ ఇవ్వద్దు, ఇది కండిషన్. కండిషన్ అంటే ఏ కేసులో ఈ విధంగా ఆయన ఒక కేసును కూడా కోట్ చేశాడు. ఏ కేసును కోట్ చేశాడు అంటే ఆయన గతంలో జరిగినటువంటి కేసును ఒకదాన్ని కోట్ చేస్తూ వీళ్ళకి కనుక బెయిల్స్ ఇచ్చేస్తే రాబోయేటువంటి రోజుల్లో విచారణ జరగదు అని చెప్పి Ritu Chhabria versus Union of India కేసులో supreme court ఇచ్చినటువంటి తీర్పుని కోట్ చేశాడు ఆయన.
okay
కోట్ చేసి ఏసీబీ కోర్టుకి చెప్పారు. చెప్పి మీరు డిఫాల్ట్ బెయిల్ ఇచ్చారు, ఇచ్చినందువల్ల విచారణ అనేది స్లో అయిపోతుంది, కాబట్టి రీకాల్ పిటిషన్ వేయండి, రీకాల్ పిటిషన్లో మళ్ళీ రద్దు చేయండి, రద్దు చేసి ఆ పిటిషన్ బెయిల్ రద్దు చేయండి అని చెప్పేసి ఆయన వాదించాడు. ఆ కేసును కోట్ చేశారు, Ritu Chhabria versus Union of India అనేది. సో సేమ్ ఆ కేసులానే ఇది కూడా ఉంది, కాబట్టి డిఫాల్ట్ బెయిల్ని మీరు రద్దు చేయండి అని చెప్పి వాదిస్తూ అసలు ఈ మొత్తం మద్యం కుంభకోణానికి సంబంధించి అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి బ్రదర్, జగన్మోహన్ రెడ్డి గారి బ్రదరు అనిల్ రెడ్డి కంపెనీలో డైరెక్టర్ వైఎస్ భారతి. వైఎస్ భారతి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మిస్సెస్ కాదు, ఆవిడ జార్జ్ రెడ్డి భార్య అంట.
ఓకే.
సో ఆవిడ ఆవిడ ఉన్నారు. అలాగే అందుకే ఆ కార్యాలయ అనిల్ రెడ్డి ఆఫీసుల్లో కానీ నివాసాల్లో, అలాగే చెన్నై, హైదరాబాద్లో ఉండే ప్రతి ప్రదేశాల్లో ఉన్నటువంటి ల్యాప్టాప్లు, సమాచారాన్ని అన్నింటినీ కూడా IT అలాగే ఈడీ వాళ్ళు జప్తు చేశారు. జప్తు చేసి వాటిని తన వాటిని వాళ్ళ అదుపులో ఉంచుకున్నారు. ఇప్పుడు విచారణ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ పెదనాన్న జార్జ్ రెడ్డి, జార్జ్ రెడ్డి భార్య భారతిరెడ్డి, జగన్ పెదనాన్న ఇది.
ఓకే.
వీళ్ళందరూ ఎక్కడుంటారు? విదేశాలకు తరలించారు. ఎక్కడ తరలించారు అని అంటే దుబాయ్కి తరలించారు. దుబాయ్కి పారిపోయారు. ఈ దుబాయ్లో అవినాష్ రెడ్డి అన్న అతను, ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అన్న అతను ఉన్నారు. వీళ్ళు ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు. అప్లై చేసుకుంటున్నటువంటి క్రమంలో ఆర్థికపరమైనటువంటి నేరాలు, పైగా ఈడీ ఎంటర్ అయింది, విదేశాలకు డబ్బులు తరలించారని చెప్పేసి ఈడీ కొన్ని కీలక ఆధారాలను కూడా చూపిస్తుంది. ఛార్జ్షీట్ కూడా ఆ మేరకు వేశాము. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కనుక బెయిల్ ఇస్తే విచారణ ముందుకు సాగదు అని చెప్పి ఆయన వాదించడం జరిగింది. దీంతో ఏసీబీ కోర్టు ఆ విచారణని వాయిదా వేసింది.
ఓకే.
అయితే ఇదే కేసులో జైల్లో ఉన్నారు ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇంకా ఆయన శిష్యులు కొంతమంది ఇంకా జైల్లో ఉన్నారు. కొంతమంది రాజమండ్రి సెంట్రల్ జైల్లో కొంతమంది, అలాగే కొంతమంది విజయవాడ జైల్లో ఇలా ఉన్నారు. సరే, వీళ్ళ బెయిల్ సంగతి ఏంటి అంటే వీళ్ళ బెయిల్ కూడా నిన్న విచారణకు వచ్చింది. వీళ్ళకి కూడా బెయిల్ ఇవ్వకుండా వాయిదా వేసింది కేసుని. బట్ బెయిల్ పొందినటువంటి వాళ్ళు ఎవరంటే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళు జైల్లో ఉన్నారు. వాళ్ళు మిథున్ రెడ్డి కూడా బెయిల్ వచ్చింది, మిగతా వాళ్ళు బెయిల్లో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ బెయిల్లో ఉన్నారు, మిగతా వాళ్ళు జైల్లో ఉన్నారు.
ఓకే.
సో జైల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ వీళ్ళకి బెయిల్ ఇచ్చినటువంటి అంశాన్ని చూపిస్తున్నారు కోర్టుకి. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఉండేటువంటి వాళ్ళని మీరు వదిలిపెట్టారు కదా, మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టారని చెప్పి కసిరెడ్డి నారాయణ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ పిటిషన్లు వేసుకుంటున్నారు బెయిల్కి. కానీ నో అంటున్నాడు sidharth luthra. Sidharth luthra అనేక కేసుల్ని వాదించినటువంటి సీనియర్ అడ్వకేట్ ఆయన. సో అందుకే ఆయన supreme court ఆదేశాలు ఏమి ఇచ్చినాయి, ఏ కేసుల్లో ఏమి ఇచ్చినాయి, ఆర్థిక నేరాల్లో ఏ కేసులో ఎలాంటి తీర్పు ఇచ్చింది, వాటన్నింటిని కోర్టు చేస్తూ ఇది ఆర్థిక నేరం, అలాగే క్రిమినల్ కేసు కూడా ఇది. ఎందుకనంటే నకిలీ మద్యం తయారు చేసి వీళ్ళు అమ్మినటువంటి కేసులు కూడా ఉన్నాయి. అలాగే లిక్కర్ నకిలీ నాణ్యమైనటువంటి లిక్కర్ నమ్మకుండా వీళ్ళు కొంతమంది ప్రాణాలను కూడా తీసుకున్నారనేటువంటి అభియోగాలు కూడా ఉన్నాయి వాళ్ళ మీద. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అనేక మంది లిక్కర్ తాగి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, లివర్లు పాడైనటువంటి వాళ్ళు ఉన్నారు, కిడ్నీలు పాడైనటువంటి వాళ్ళు ఉన్నారు.
కాబట్టి దీన్ని మళ్ళీ క్రిమినల్ యాంగిల్లో కూడా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు sidharth luthra కోర్టుల్లో. ఒకవైపు ఫైనాన్షియల్ ఇది, రెండో వైపు ఏమో అసలు వీళ్ళు లిక్కర్లో చేసినటువంటి పాలసీలు కానీ వీటికి సంబంధించినటువంటి అంశం, మూడేంది అసలు విదేశాలకు డబ్బులు తరలించారు, ఆ డబ్బులు తరలించిన బంగారం రూపంలో తరలించారు, అలాగే బినామీ ఆస్తుల రూపంలో కొన్నారు, సినిమాలు తీశారు, ఇన్ని రకాల మైనింగ్కి ఆస్ట్రేలియా పంపించారు, కొంత టాంజానియా పంపించారు, ఇలా రకరకాల అభియోగాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రూవ్ చేసేదానికి టైం కావాలి. వీళ్ళకి కనుక బెయిల్ ఇస్తే కనుక వీళ్ళు సాక్ష్యాలను సాక్షుల్ని మభ్యపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దని చెప్పి sidharth luthra తాజాగా వాదించారు. అది కూడా వర్చువల్గా, ఏసీబీ కోర్టు ఇక్కడ ఉంది విజయవాడలో, వర్చువల్గా ఆయన కనెక్ట్ అయ్యి వర్చువల్గా వాదించారు. రమాకాంత్ రెడ్డి సంథింగ్ పేరు అవతల వైపు నుంచి, వాళ్ళ తరపు నుంచి వాదించడానికి, ఎవరి దగ్గర నుంచి, లిక్కర్ స్కామ్లో నిందితుల వైపు నుంచి. సో వాద ప్రతివాదుల నడుములో ఇప్పుడు వాయిదా అయితే వేశారు, కానీ మరి వీళ్ళకి బెయిల్ ఇస్తారా లేదా, బెయిల్ కనుక ఇస్తే కనుక ఇంకా మిగతా వాళ్ళందరికీ బెయిల్ ఇవ్వాల్సి వస్తుంది. పైగా దుబాయ్లో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి కాను ఈ కిరణ్ కుమార్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇస్తే కనుక వాళ్ళు అసలు ఇంకా దుబాయ్లో ఉండిపోతారు, ఇంకా రారు.
ఓకే.
సో కాబట్టి వాళ్ళని ఇక్కడికి రప్పించేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ సిఐడి చేస్తుంది. ఇప్పటివరకు పూర్తి స్థాయిలో ఫలించలేదు. వాళ్ళని కనుక రప్పిస్తే కనుక ఇది కీలకమైన మలుపు తిరిగే అవకాశం ఉంది liquor scam.
Okay okay sir, thank you.